హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ గింజలతోటి వడ చేసుకునే విధానం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను మొక్కజొన్న స్వీట్ కార్న్ ఈ రెండు తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసేసుకొని గింజలన్నీ వలిచేసి 2-3 సార్లు కడిగేసి ఈ విధంగా వలకంటెల్లో వడేసుకున్నాను అనమాట. ఈ విధంగా గింజలు అనేది కడిగి వడేసుకున్న తర్వాత కచ్చా పచ్చిగా మనం కట్ చేసుకునే మిషన్లో కచ్చా పచ్చిగా ఒక కప్ అనేది కట్ చేసేస్తాను. ఈ విధంగా కట్ చేసుకుంటే కట్టర్లో వేసేసుకుంటే కనుక మనకు కచ్చా పచ్చిగా అనేది వడక అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు స్వీట్ కార్న్ గింజలు అనేది వేసేస్తున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కటర్ మిషన్లో ఈ విధంగా కచ్చా పచ్చగా ఒక 2 రౌండ్లు అనేది మనం ఈ విధంగా తాడని లాగేస్తే గన మనకు కచ్చా పచ్చగా అనేది వచ్చేస్తాయి అన్నమాట. మనం పెట్టేటప్పుడు ఫస్ట్ దాంట్లో రాడ్ అనేది పెట్టాలి. దానిలో కొంచెం అడ్డుకున్నా కానీ మనకు తాడు అనేది ఊడిపోతుంది, బ్లేడ్లన్నీ కూడా ఇరిగిపోతాయి అన్నమాట. ఇవి మనం ఈ విధంగా కట్టర్లో కూడా తిప్పుకునేటప్పుడు కొన్ని వేసుకొని తిప్పుకోవాలి. ఎక్కువ వేసినా కానీ అది బ్లేడ్లు అనేది తిరగవు అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొన్ని తీసేస్తున్నాను. ఆ బ్లేడ్ అనేది మనం దాంట్లో ఒక చిన్న ములకలాగా ఉంటుందన్నమాట. దాంట్లో సరిగ్గా కూర్చోబెట్టిన తర్వాతనే ఈ విధంగా ఉల్లిగడ్డ ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ మనం కచ్చాపచ్చిగా ఈ విధంగా తిప్పేసుకోవాలనుకుంటే ఆ విధంగా పెట్టేసిన తర్వాత మిగతాటి వేసి ఈ విధంగా నేను చిన్నగా తాడు అనేది తిప్పేస్తున్నాను అనమాట. ఈ విధంగా కచ్చా పచ్చిగా అనేది తిప్పేసుకుంటే కనుక మనకు వడ అనేది బాగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కచ్చా పచ్చిగా అనేది ఒక స్వీట్ కార్న్ గింజలు అనేది తిప్పేశాను. ఒక బౌల్ తీసేసుకొని బౌల్లో ఒక అరకప్పు శనగపిండి తీసేసుకున్నాను అనమాట. ఆ శనగపిండిలోకి ఇప్పుడు స్వీట్ కార్న్ గింజలు కచ్చా పచ్చిగా కట్ చేసుకునేటి వేసేస్తున్నాను.
ఈ విధంగా కచ్చా పచ్చిగా అనేది కట్ చేసుకోవాలి కొన్ని. ఆ తర్వాత వచ్చేసి కొన్ని మిక్సీ జార్లో అనేది పట్టుకొచ్చుకుంటే కనుక పేస్ట్ లాగా మనకు వడ అనేది సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలు. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను అనమాట. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టి వేసేసుకోవాలి ఆ విధంగా. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు ఈ విధంగా వేసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత మనం మిక్సీ జార్లో అనేది మిగిలిన గింజలు మెత్తగా పేస్ట్ మాదిరిగా పట్టుకొచ్చుకోవాలి. స్వీట్ కార్న్ గింజలు అనేది ఈ విధంగా పేస్ట్ లాగా పట్టేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి బౌల్లోకి వేసేస్తున్నాను. ఈ విధంగా ఈవినింగ్ మన పిల్లలకు కూడా స్నాక్స్ మాదిరి చేస్తే మంచిగా తినేస్తారనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా ఉంటాయన్నమాట వడ అనేది. ఆ తర్వాత వచ్చేసి ఉప్పు వేసేస్తున్నాను. మనకు సరిపడే ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక 2-3 స్పూన్లు బియ్యపిండి అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా బియ్యపిండి, శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, పుదీనా, మనకు సరిపడే ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని వడ చేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందన్నమాట. కొంచెం గరం మసాలా అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసేస్తున్నాను వడకి. ఈ విధంగా వేసుకుంటే కనుక వడ అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి పసుపు అనేది వేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసిన తర్వాత బాగా అన్నీ కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. మనం స్వీట్ కార్న్ గింజలు అనేది పేస్ట్ మాదిరిగా పట్టుకొచ్చుకున్నాం కాబట్టి దాంట్లో తడి అనేది ఉంటుంది కాబట్టి వాటర్ కూడా అవసరం ఏమి ఉండదు. ఈ విధంగా వాటర్ లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని వేసుకుంటే గన వడ కూడా కరకరలాడుతూ వస్తుంది, తినేదానికి కూడా టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. మనకంగా ఉప్పు కావాలంటే కనుక సరిపోకుంటే కనుక చూసి ఈ పొజిషన్లో ఉన్నప్పుడు వేసుకోండి. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నాక స్టవ్ దగ్గరికి అనేది వెళ్దాం. మనకు వర్షం పడతా అన్నప్పుడు కూడా ఈ విధంగా వడ అనేది చేసుకుంటే కనుక మన ఇంట్లో పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఈ విధంగా స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద బాగా ఆయిల్ అనేది ఒక ప్యాన్లో పెట్టేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా సిమ్లే కలర్ తిప్పుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా కాగి ఉందన్నమాట. వేయడంలోనే మంచిగా కాలిపోయిందన్నమాట. ఈ విధంగా ఆయిల్ అనేది వేడైనప్పుడు మన ఏళ్ళ మీదనే రౌండ్గా చేసేసుకొని మనకు వడ పతలా కావాలంటే పతలాగా, మందం కావాలంటే మందంగా ఇట్లా ఏ వేళ్ళ మీదనే తట్టేసుకొని ఆయిల్ అనేది వేసేసుకోవాలి. నేను రౌండ్గా పిండి అనేది రౌండ్గా చేసేస్తున్నాను. ఈ విధంగా రౌండ్గా చేసేసి ఏళ్ళ మీదనే తట్టేస్తున్నా చూడండి. ఈ విధంగా తట్టేసుకోండి. ఆయిల్ వేడైంది కాబట్టి మనకు గోల్డ్ కలర్ అనేది వచ్చేసింది అనమాట ఫస్ట్లోనే. ఈ విధంగా ఆయిల్ అనేది కాగనేయండి ఫస్ట్. ఈ విధంగా వేసుకునేటప్పుడు ఆయిల్లో చిన్నగా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడే గోల్డ్ కలర్ అనేది వచ్చేసింది చూడండి. ఫస్ట్ ఆయిల్ అనేది బాగా కాగి ఉంటే కనుక వడ అనేది ఈ విధంగా కాలుతుందనమాట. మనకు పచ్చిగా ఉన్నట్టే వడ పక్కకి తీసేసుకొని మళ్ళీ రెండోసారి అనేది వడ అనేది కాల్చుకుంటే కనుక బాగా కరకరలాడుతూ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం పచ్చిగానే తీసేస్తున్నాను వడ అనేది. ఆ ఫస్ట్ వేసినటి కాలిపోయాయి, అవి ఏం అవసరం లేదు. పచ్చిగా ఉండే వడ ఉండేది మళ్ళీ రెండోసారి మనం వేడి చేసుకుంటే కనుక ఎర్రగా గోల్డ్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం వడలు అనేది ఈ విధంగా పచ్చిగా కాల్చేసాను అనమాట. ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను.
ఈ విధంగా చేసుకుంటే కనుక వడ కూడా బాగా మంచిగా ఉడుకుతుంది, మంచిగా కాలన కూడా కాలుతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడయింది. ఇప్పుడు ఒకసారి తీసిన వడ అనేది వేసేస్తున్నాను ప్యాన్లో. ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ తిప్పిన తర్వాత ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు మంచిగా కాల్చేసుకోండి. చాలా మంచిగా ఉంటాయి అన్నమాట స్వీట్ కార్న్ వడలు అనేది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కన్నా నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. Please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.